Please subscribe to our YouTube channel. Like and share this video.
1,00,000 శ్లోకాలతో జయాత్మకమైన భారతము రాసిన తర్వాత ఒకసారి వ్యాసుల వారు దిగులుగా కూర్చున్నారు. కూర్చుంటే కొంచెం ముఖము చిన్నబోయి కూర్చున్నాడు. నారదుల వారు వచ్చారు. ఏమయ్యా వ్యాస, నువ్వేం సామాన్యుడివా? ధాతవు, సాక్షాత్తు బ్రహ్మలాంటి వాడివి నువ్వు. ధాతవు భారత శృతి విధాతవు, భారతమనే పంచమ వేదమును రచించిన వాడివి నీవు. ధాతవు భారత శృతి విధాతవు వేద పదార్థజాత విజ్ఞాతవు కామముఖ్య రిపుషట్క విజేతవు బ్రహ్మతత్వ నిర్ణేతవు యోగినేతవు వినీతుడవీవు చెలించి చెల్లరే కాతరు కైవడిన్వగవ కారణమేమి పరాశరాత్మజ. నువ్వు సామాన్యుడివా? పరాశరుని యొక్క కుమారుడివిరా నాయనా నీవు. ఆ వంశమంతా చాలా గొప్పది. వ్యాసం, వ్యాసుడికి నమస్కారం అన్నారు. వశిష్ఠ నప్తారం, వశిష్ఠుని యొక్క ముని మనవడు ఆయన. వశిష్ఠ నప్తా అంటే ముని మనవడు. అందుకే ఇవన్నీ వివాహ సమయాల్లో మనకు సంకల్పము చెప్తూ ఉంటారు. ఫలానా వారి యొక్క ముని మనవడు, ఫలానా ఆయన యొక్క మనుమడు, ఫలానా ఆయన యొక్క పుత్రుడు, ఇలాంటివన్నీ చెప్తారు. అది మన వంశ గౌరవము, భారతదేశంలో ఉన్న గొప్పతనం. ప్రపంచంలో ఇలాంటివన్నీ పద్ధతులు లేవు, కానీ ఇప్పుడిప్పుడు ఉన్న వరకు వాళ్ళు దాన్ని గొప్పగా చెప్పుకుంటున్నారు. లండన్ లాంటి ప్రాంతాల్లో ఇప్పుడు వంశ చరిత్రలు పదిలపరుచుకుంటున్నారు. అక్కడ మనము సహజంగానే ఉన్నది, మనకు వాటి మీద పెద్ద గౌరవం లేదు. ఈ రోజుల్లో అంతా కెమెరా వాళ్ళే ఇటు నిలబడి అటు నిలబడి వాళ్ళని ఏం అనడానికి లేదు. ఎందుకంటే ఇప్పుడు నా ప్రసంగం కూడా మళ్ళీ ప్రసారం కావాలి కదా ఏమైనా అంటే, అందువల్ల ఏం అనడానికి లేదు. అన్ని వైపులా వాళ్ళే నిలబడి కొంచెం తల ఇటు వంచండి ఇటు వంచండి అని వాడు పాపం పెళ్లి కొడుకు ఆయన ఎలా తల వంచాలో అప్పుడే నేర్పుతారు. అన్ని విధాలా ఎలా తల వంచాలి ఎలా వంచకూడదో నేర్పుతారు. ఇవన్నీ నేర్కులు ఈ మహావిద్యా పారంగతుడు అవుతాడు ఆయన. వివాహ 3 రోజుల్లోనే, ఒక్కరోజే అనుకుంటాను, 3 రోజులు 5 రోజులు ఎవరు చేయాలి, ఎవరైనా చేస్తే పుణ్యాత్ములు. 5 రోజుల పెళ్ళిళ్ళు కూడా సరే, ఇలా ఉంటుంది. అందువల్ల ధాతవు భారత శృతి విధాతవు వేద పదార్థజాత విజ్ఞాతవు కామముఖ్య రిపుషట్క విజేతవు యోగినేతవు వినీతుడవీవు బ్రహ్మతత్వ నిర్ణేతవు యోగినేతవు వినీతుడవీవు చెలించి చెల్లరే కాతరు కైవడిన్వగవ కారణమేమి పరాశరాత్మజా. నువ్వు ఇంత గొప్పవాడివి నాయన, ఎందుకు ఇలా ఉన్నావు అన్నాడు. అంటే ఏం చెప్పమంటారండి, నా బాధ చాలా పెద్దది. నేను వేదాలను వింగడించావయ్యా నువ్వు. వేదాలన్నీ రాశిగా ఉన్నాయి. ఏది ఋగ్వేదము, ఏది యజుర్వేదము, ఏది సామవేదము, ఏది ఆథర్వము, ఏమీ తెలియని నాడు వాటిని విభజించాడు. వేదం చాలా కష్టం అట్లా చెయ్యటం, సామాన్యులకు సాధ్యం కాదు. ఆయన సాక్షాత్ బ్రహ్మస్వరూపుడు కాబట్టి వ్యాసుల వారు చేయగలిగారు. అందుకనే వేదవ్యాస అని పేరు వచ్చింది ఆయనకి, వేదములను విభజించిన వాడు. సరే, ఆ 1,00,000 శ్లోకాలతో కలిగిన భారతాన్ని రచించాడు. జయం.
అదే కాక ఆయన 18 పురాణములను రచించాడు. ఆయన 18 ఉపపురాణములను రచించాడు. ఆయన ఇది ఎన్ని చేశాడో లెక్కలేదు. ఇన్ని చేసిన వాడివి కదా నీవు మహానుభావ, ఎందుకు ముఖం చిన్నబోయి ఉన్నావు అని అడిగాడు. అడిగితే ఏం చెప్పమంటారు నా బాధ? దృష్ట్వానుయాంతమృషిమ ఆత్మజమక్యనగ్నం దేవ్యస్త్రియ పరిదధు. ఒక మూల భాగవతంలో చెప్పాడు, అయ్యా ఒంటివోవ కుమారాయంచు తెలుగు భాగవతంలో ఆయన ఒకనాడు ఒకడు అడవిలో నడుస్తున్నాడు. ఆ ముందు శుకుల వారు నడుస్తున్నారు. 16 ఏళ్ల వాడు శుకుడు. ఎలాంటి వస్త్రాలు లేవు. దిక్ అంబరుడు, దిక్కులే అంబరములుగా ఉన్నవాడు, వస్త్రాలుగా ఉన్నవాడు. ఆయన మామూలుగా నడిచిపోతూ ఉన్నాడు. నడిచిపోతూ ఉంటే ఆ పక్కనే ఒక సరస్సులో దేవతా స్త్రీలు స్నానం చేస్తున్నారు. చేస్తూ ఉంటే ఈయన నవయువకుడు, 16 ఏళ్లవాడు, దిగంబరుడు అయినటువంటి పురుషుడు శుక మహర్షి శుకయోగి వెళితే శుకయోగి వెళ్ళినట్టుగా ఒక పురుషుడు వెళ్ళినట్లుగా వాళ్ళు భావించలేదు. 70 ఏళ్లవాడు, గడ్డాలు మీసాలన్నీ నరిసి ఎంతో వయస్సొచ్చిన పెద్దవాడు, వేదవేదాంగవేత్త సృష్టికర్త మహానుభావుడు వ్యాసుల వారు వస్తున్నారు వెనకల. నేను వస్తున్నానండి కుమారా కుమారా అని పిలుస్తూ ఉన్నాను. వృక్షములన్ తన్మయతన్ తదీయ అని అన్నాడు తెలుగు భాగవతంలో. ఇలా అంతా జరుగుతూ ఉంటే కుమారా కుమారా అంటుంటే ఆయన పలకటం లేదు. ఎందుకు పలకటం లేదు? ఆకు కొమ్మ చెట్టు పువ్వు అన్నిట్లో ఈ శబ్దం వినపడుతోంది. బ్రహ్మమయంబుగాన సర్వము బ్రహ్మస్వరూపమే ఆయనకి. అందువల్ల వెనక్కి తిరిగి చూడకుండా వెళుతున్నాడు. ఎప్పుడైతే ఈయన వచ్చాడో అదే ఆ సరస్సులో ఉన్న స్త్రీలందరూ అయ్యో పురుషుడు వస్తున్నాడని గబగబా చెట్ల చాటుకు వెళ్ళి వస్త్రాలు చుట్టుకున్నారు. ఇంతకన్నా నా జన్మకు ఒక అవమానము కావాలా అని వ్యాసుల వారు ఖిన్నమతి అయి కూర్చున్నాడు. అప్పుడు నారదుల వారు నారం దదాతి ఇది నారదః, నారం జ్ఞానం దదాతి. ఎవరికైనా సందేహము వచ్చినప్పుడు ఆ సందేహము తీర్చేటువంటి జ్ఞానము కలవాడే నారదుడు. ఆయనే ఒకప్పుడు వాల్మీకి సందేహం వచ్చింది, రామాయణము రాస్తున్నప్పుడు ఏష శ్లోకోవా నవా అని సందేహం వచ్చింది. ఇది శ్లోకమే, నీవు వ్రాయి అని నారదుల యొక్క ఉపదేశముతో నేను ఎవరి గురించి రాయాలి అంటే కోన్ వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రత చారిత్రేణ చ కోయుక్త అని అన్ని ప్రశ్నలు వేశాడు. ఇలాంటి వాడు ఎవరైనా ఉన్నాడా కథానాయకుడు అంటే ఉన్నాడు. అస్తి కశ్చన రామః రామో దాశరథిర్నామ అని చెప్పాడు. ఆనాడు దారి చూపించాడు నారదుడు. మళ్ళీ ఇక్కడ వ్యాసుల వారికి ఈ సందేహం వస్తే నాయన ఏమీ లేదు, నువ్వు నోరారా హరికీర్తనము చెయ్యి, నీకు శుభం జరుగుతుంది. అందువల్లనే ఈ కలత ఎన్ని రాసినా నీవు ఇంకా ఇంకా విష్ణు కీర్తనము చేయవలసి ఉన్నది అన్నారు. అప్పుడు విష్ణు కథా సర్వస్వమైనటువంటి భాగవతానికి శ్రీకారము చుట్టాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.